VEMULAWADA పట్టణంలో అనుమతులు లేకుండా నడుస్తున్న పలు ప్రైవేటు పాఠశాలలపై జిల్లా విద్యాశాఖ అధికారులు మంగళవారం అకస్మాత్తుగా దాడులు నిర్వహించారు. గతంలో నోటీసులు జారీ చేసినప్పటికీ స్పందన లేకపోవడంతో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశాల మేరకు ఈ దాడులు చేపట్టినట్టు అధికారులు వెల్లడించారు. ఈ దాడుల్లో జిల్లా ఇన్ఛార్జ్ విద్యాధికారి వినోద్ కుమార్ నేతృత్వంలో ప్రత్యేక బృందం పాఠశాలను పరిశీలించింది. ఈ సందర్భంగా కొన్ని పాఠశాల యాజమాన్యాలు అధికారులకు సహకరించకుండా వాగ్వాదానికి దిగారు. అనుమతుల కోసం ఎన్నోసార్లు దరఖాస్తు చేసినప్పటికీ సంబంధిత శాఖల నుంచి స్పందన లేదని, కుదురుగా విద్యాభ్యాసం కొనసాగించడానికే పాఠశాలలు యథావిధిగా నడుపుతున్నట్టు యాజమాన్యాలు తమ వాదనలు వినిపించాయి. అయితే ఈ విషయంపై డీఈఓ వినోద్ కుమార్ మాట్లాడుతూ నిబంధనలకు లోబడే పాఠశాలలు నడవాలని, 24 గంటల్లో అవసరమైన అనుమతులు సమర్పించకపోతే తక్షణమే పాఠశాలలు సీజ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ దాడుల్లో మండల విద్యాధికారి బన్నాజీ, టౌన్ ప్లానింగ్ అధికారి అభినవ్, పట్టణ సిఆర్పీలు శ్రీనివాస్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు వేరే స్కూల్ వాళ్ళు. ఎందుకు? Why Drona? They are just running behind us. Why? వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు వేరే స్కూల్ వాళ్ళు. ఎందుకు? Why Drona? They are just running behind us. Why?
Responsible
మా ఫైల్ ఆల్రెడీ ప్రోగ్రెస్ లో ఉంది.
ఆఫీస్కి వెళ్తే DO ఉంటారు, బిజీ ఉంటారు, ఎవరు ఉన్నారు అక్కడ?
సింపుల్ గా వచ్చి తాళం వేసిపోతే మీ డ్యూటీ అయిపోతుందా? మీ రెస్పాన్సిబిలిటీ తిరిగినప్పుడు లేదా? ఇది సార్ మీకు
ఇచ్చేవాళ్ళు ఎవరు సార్?
అకాడమిక్ అప్లై చేసినప్పుడు తెలీదా? You have to either approve it or reject it. తెలీదా? అకాడమిక్ అప్లై చేసినప్పుడు తెలీదా? You have to either approve it or reject it. తెలీదా?
ఎంతమంది జీవితాలు రోడ్డు పైన ఉన్నాయి సార్?
నో, ఊరుకునేది లేదు. Who is responsible for this amount that I spend? Background లేకుండా ఏం రాలేదు.